పెదపూడి మండలం కాండ్రేగుల వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత పేపకాయల చిన్నబాబు, అనపర్తి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్, పెదపూడి మండల జనసేన అధ్యక్షులు నాగిరెడ్డి వీరాస్వామి ఆధ్వర్యంలో జనసేన పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా మర్రెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ, ఈ రోజు కాండ్రేగుల గ్రామంలో అధికార పార్టీ వైసీపీని వీడి జనసేన పార్టీలో చేరిన పేపకాయల చిన్నబాబును సాదరంగా ఆహ్వానిస్తున్నామని, జనసేన పార్టీ సిద్ధాంతాలు నచ్చి అనపర్తి నియోజకవర్గంలో అనేక గ్రామాల్లో జనసేన పార్టీలో జాయినింగ్ అవడం చాలా ఆనందకరమని అన్నారు. ఈ రాష్ట్రంలో నిజమైన మార్పును జనసేన పార్టీ తెస్తుందని, ఏ ఆశయం కోసమైతే జనసేన పార్టీ నిలబడి ఉందో దానిని ముందుకు తీసుకువెళ్లడానికి ముఖ్య భూమిక పోషిస్తుందని అనపర్తి నియోజకవర్గం టీడీపీ జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నల్లిమిల్లి రామకృష్ణారెడ్డిని అత్యధిక మెజార్టీతో మర్రెడ్డి శ్రీనివాస్ తెలియజేశారు. అనంతరం జనసేన పార్టీ 11వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జనసేన జెండా ఎగురవేసి కేక్ కటింగ్ చేశారు. ఈ కార్యక్రమంలో రావాడ నాగు, అనపర్తి మండల అధ్యక్షులు ప్రసాద్ రెడ్డి, బిక్కవోలు అధ్యక్షులు ఇందల వీరబాబు, వీర మహిళ పాటంశెట్టి కాశీరాణి, మనాల కొండయ్య, శ్రీరామచంద్రమూర్తి, కోసూరు విజయం, పాటంశెట్టి వెంకటేష్, తివిరిశెట్టి వీర ఫణీంద్ర, నియోజకవర్గ నాయకులు, జన సైనికులు పాల్గొన్నారు.
అయ్యా పోటీ కలిపి అది మీ చూడండి, ఎవడ కట్టలే.
ఇలా చూడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు కాండ్రేగుల గ్రామంలో అధికార పార్టీని వీడి మా జనసేన పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి పేపకాయల చిన్నబాబు గారిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. ఈ సందర్భంగా మేము ఒకటే చెప్తున్నాం, ఈ నియోజకవర్గంలో మేము పోటీ చేయట్లేదు.
మా ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి తెలుగుదేశం అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు పోటీ చేస్తున్నారు. నిజంగా కూడా చాలా ఆనందంగాను ఆశ్చర్యంగా కూడా ఉంది. ఈవేళ జనసేన పార్టీ సిద్ధాంతాలు నచ్చి ఈవేళ అనేక గ్రామాల్లో ఈవేళ జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం చాలా ఆనందకరం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో నిజమైన మార్పుని జనసేన పార్టీ తేగలదని, ఏ జనసేన పార్టీ ఏ ఆశయాల కోసం అయితే నిలబడి ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్లడంలో జనసేన పార్టీ ముఖ్య భూమిక పోషిస్తుందని ఈ రాష్ట్ర ప్రజానీకం, అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా చాలా ప్రగాఢంగా విశ్వసిస్తున్నారు. అదే ఈ మార్పుకు సంకేతం. మరొక్కసారి ఈ రోజు మా పార్టీలో జాయిన్ అవుతున్న చిన్నబాబు గారిని సాదరంగా ఆహ్వానిస్తూ, మీరంతా కూడా ఇక్కడున్న జన సైనికులు, ఇక్కడున్న నాయకులు అందరూ కూడా అంతా కూడా ఏకస్తులై రాబోయే రోజుల్లో మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి అఖండ విజయం చేకూర్చాలని, ఈ కాండ్రేగుల గ్రామంలో మన ఉమ్మడి అభ్యర్థికి అత్యధిక మెజారిటీ చేకూర్చాలని మనపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పేపకాయల చిన్నబాబు గారు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మన జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆయన మృదు స్వభావి, మంచి వ్యక్తిత్వం గల వ్యక్తి కాబట్టి నిజాయితీ గల పార్టీ మన జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. దీని అందరం కూడా మనందరం సంతోషించే విషయం. రాబోయే రోజుల్లో మన పార్టీకి తగిన సేవలు చేయడానికి ఆయన మన పార్టీలో రావడం జరిగింది. అదేవిధంగా కాండేల గ్రామంలో ఉన్న జన సైనికులకి కానీ, తెలుగుదేశం కార్యకర్తలకు కానీ, ఆయన వల్ల కానీ, మా ఇన్ఛార్జీల వల్ల కానీ ఏ రకమైన ఇబ్బందులు ఉండవని తెలియజేస్తూ ఉన్నాం. ఈ కాండేల గ్రామంలో జన సైనికులందరూ కూడా ఒకే మాట మీద ఉండి మీరందరూ కూడా కొనసాగాలని తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం తీరు ఏ రకంగా ఉందంటే వార్డు స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా దోచుకు తినడం అనే కార్యక్రమంలో వీళ్ళంతా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ తిప్పి కొట్టాలంటే మనందరం ఏకస్తులై, తెలుగుదేశం జనసేన ఏకస్తులై మన అనపర్తి నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండమైన మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ఉన్నాం. అందరికీ నమస్కారం.
శ్రీ చిన్నబాబు గారికి సాదరంగా మా వీర మహిళా విభాగం తరపు నుంచి మేము సాదరంగా ఆహ్వానం పలుకుతూ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు చాలా చక్కటి రోజు. కాండ్రేగుల గ్రామం ఎప్పుడు కూడా మనకి చాలా ఆదర్శవంతమైన గ్రామం. ఈరోజు అని చెప్పేసి చాలామంది కొంచెం నిరాశ నిరుత్సాహంతో ఉన్నారు. కానీ మన పార్టీ మీద నమ్మకంతో కాండ్రేగుల గ్రామం నుంచి చిన్నబాబు గారు మన పార్టీలోకి జాయిన్ అవ్వడం శుభసూచకం. మరి కురుక్షేత్ర సంగ్రామం జరిగేటప్పుడు అశేషమైన సైన్యం ఒక పక్కన, కృష్ణుడు ఒక పక్కన. దుర్యోధనుడు అర్జునుడు ఎవరు కావాలో కోరుకోమన్నప్పుడు అర్జునుడు కృష్ణుడినే కోరుకున్నాడు. వచ్చినప్పుడు మరి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందని చెప్పేసి మీ ఊహకే వదిలేస్తున్నాను. ఎటువంటి సంశయాలు లేకుండా మన బలం మన బలగం చూపించి మన ఉమ్మడి అభ్యర్థి ఎవరైనా సరే కానీ రామకృష్ణారెడ్డి గారు మాట ఇచ్చాం, పవన్ కళ్యాణ్ గారు నిలబడితే మేము ఏ విధంగా చేస్తాం, అలాగే ఇక్కడ ఉమ్మడి అభ్యర్థి ఎవరైనా సరే మేము ఆ విధంగా వర్క్ చేస్తామని చెప్పాం. ఇప్పుడు రామకృష్ణారెడ్డి గారికి సీట్ వచ్చింది. మనం అన్ని వదిలేసి సైకిల్ గుర్తుకే మనం ఓటేసి మన పవన్ కళ్యాణ్ గారికి అనపర్తి నియోజకవర్గానికి గిఫ్ట్గా ఇద్దామని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.